Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం ట్రైకోడెర్మా యొక్క ఉత్పత్తి, లాభాలు, వాడకం మరియు ఎలాంటి తెగుళ్లు నివారిస్తుందో తెలుసుకుందాం. trichoderma viride అనేది బూజు జాతికి చెందిన శిలీంద్రనాశిని. ఇది పంటకు హాని కలిగించే శిలీంధ్రాలను ఆశించి వాటిని నిర్మూలిస్తుంది. ఇది పొడి మరియు ద్రవ రూపంలో మార్కెట్లో లభిస్తుంది. పంటల్లో చీడపీడల బెడద వల్ల దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం దిగుబడిని రైతులు నష్టపోతున్నారు. ముఖ్యంగా భూమి ద్వారా ఆశించే శిలీంద్రపు తెగుళ్ల వల్ల నష్టం అపారంగా ఉంది. ఎండు తెగులు, వేరు కుళ్ళు తెగుళ్ల వల్ల రైతుకు పెట్టుబడి కూడా చేతికి రాని సందర్భాలు అనేకం. వీటి నివారణకు రసాయన మందులపై ఆధారపడటం వల్ల పర్యావరణం కలుషితం అవటంతో పాటు పూర్తి స్థాయిలో నష్ట నివారణ సాధ్యపడటం లేదు. అయితే ఈ శిలీంద్రపు తెగుళ్లను అతి తక్కువ ఖర్చుతో అరికట్టే పరిష్కారం ఇప్పుడు శాస్త్రవేత్తలు రైతులకు అందుబాటులోకి తెచ్చారు. ట్రైకోడెర్మా అనేది జీవన ఎరువు మరియు జీవ శిలీంద్ర నాశిని. దీని పెరుగుదలకు చాలా తక్కువ మోతాదులో పోషకాలు అవసరమవుతాయి. మొలాసిస్ను లేదా ఈస్టును మాధ్యమంగా వాడి పులియబెట్టే పద్ధతి ద్వారా ఫెర్మెంటర్లో ట్రైకోడెర్మాను అభివృద్ధి చేస్తారు. రైతుల స్థాయిలో ట్రైకోడెర్మా విరిడిని పశువుల ఎరువులో వృద్ధి చేసుకోవటానికి తొంభై కిలోల్లో బాగా చివికిన పశువుల ఎరువును తీసుకొని దీనిలో పది కిలోల వేపపిండిని కలిపి నీడ ఉన్న ఎత్తైన ప్రదేశంలో చదరంగా గుట్టగా పోయాలి. తర్వాత ఒకటి నుండి రెండు కిలోల ట్రైకోడెర్మా విరిడిని పొరలు పొరలుగా చల్లి ఆపై ఒక కిలో బెల్లాన్ని కలిపిన నీటిని పశువుల ఎరువుపై చల్లి బెడ్ తేమగా ఉండే విధంగా నీరు చిలకరించాలి. తేమ ఆవిరి కాకుండా దీనిపై గోనె పట్టాలు కప్పి రోజు నీరు చిలకరిస్తుంటే ఏడు నుంచి పది రోజుల్లో ట్రైకోడెర్మా శిలీంద్రం ఎరువు మొత్తం వ్యాపిస్తుంది. గోనె పట్టాను పైకి తీసినప్పుడు పశువుల ఎరువుపై తెల్లటి బూజు ఆక్రమించి ఉండటం గమనించవచ్చు. ఈ సమయంలో దీన్ని పొలంలో వేసుకోవాలి. పంటలలో ట్రైకోడెర్మాను వాడటం ద్వారా కలిగే లాభాలు చూస్తే ఇది అన్ని రకాల వాతావరణాలలో మరియు నేలల్లో పెరిగే మిత్ర శిలీంద్రం. ఇది సేంద్రియ వ్యవసాయంలో తెగుళ్లను నిర్మూలించటంలో కీలక పాత్ర వహిస్తుంది. దీన్ని అన్ని రకాల పంటల్లో విత్తన శుద్ధికి, నేల మరియు నారు శుద్ధి చేసేందుకు అనుకూలంగా ఉండి తెగుళ్లను నిర్మూలిస్తుంది. మొక్క యొక్క వేరు ఉపరితలం పైన సహనివాసం ఏర్పరచుకొని మొక్క యొక్క జీవన క్రియలకు తోడ్పడుతూ నేల యొక్క భౌతిక లక్షణాలు వృద్ధి చేసి నేల సారవంతంగా మారేందుకు ఉపయోగపడుతుంది. మరియు నేలలో ఉన్న కరగని భాస్వరాన్ని కరిగే విధంగా చేస్తూ రసాయన శిలీంద్ర నాశకాల వినియోగం తగ్గించి నేల ఆరోగ్యం కాపాడటంలో ప్రముఖ పాత్ర వహిస్తుంది.
విత్తన శుద్ధి కొరకు ఐదు గ్రాముల ట్రైకోడెర్మా పొడిని పది మిల్లీలీటర్ల గంజి ద్రావణి లేదా చిక్కటి పంచదార లేదా బెల్లం నీళ్లలో కలిపి ఒక కిలో విత్తనానికి పట్టించి ఆరబెట్టి విత్తుకోవాలి. కూరగాయల పంటల్లో నారు శుద్ధి చేయటం కోసం లీటరు నీటికి ఐదు గ్రాముల ట్రైకోడెర్మా విరిడిని కలిపి నర్సరీ బెడ్స్ లేదా విత్తే ముందు బాగా తడపాలి. లేదా యాభై గ్రాముల ట్రైకోడెర్మాను పది లీటర్ల నీటిలో కలిపి అందులో నారు వేళ్లను ముంచి పది నుంచి ఇరవై నిమిషాల తర్వాత నాటుకోవాలి. పత్తి, పసుపు, అల్లం, కంది, వేరుశనగ, టమాటా, వంకాయ, మిరప, ఉల్లి, అరటి మరియు ఇతర పంటలలో నేలల ద్వారా వ్యాప్తి చెందే ఎండు తెగులు, వేరుకుళ్ళు తెగుళ్లను సమర్థవంతంగా నివారించడానికి రెండు కిలోల trichoderma viride కల్చర్ను తొంభై కిలోలు బాగా కుళ్ళిన పశువుల ఎరువు మరియు పది కిలోల వేపపిండితో కలిపి పది నుండి పదిహేను రోజుల పాటు నీడలో అభివృద్ధి చేసి తగినంత తేమ ఉన్నప్పుడు పొలంలో వేసి కలియదున్నాలి. లేదా రెండు వందల యాభై గ్రాముల ట్రైకోడెర్మాను వంద కిలోల పశువుల ఎరువుతో కలిపి రోజూ కొంచెం నీళ్లతో తడుపుతూ పది నుంచి పదిహేను రోజుల వరకు నీడలో ఉంచిన తర్వాత ఒక ఎకరం పొలంలో వేసి కలియదున్నాలి. ట్రైకోడెర్మాను రసాయన ఎరువులు మరియు పురుగు మందులతో కలిపి వాడకూడదు. ఒకవేళ వాడాల్సి వస్తే కనీసం పదిహేను రోజుల వ్యవధి ఇవ్వాలి. దీన్ని చల్లని పొడి ప్రదేశంలో నిల్వ చేయాలి మరియు తయారు చేసిన ఆరు నెలల్లోగా వాడుకోవాలి. ప్రస్తుతం కిలో ప్యాకెట్ ధర వంద నుంచి నూట ఇరవై రూపాయలకు మార్కెట్లో లభిస్తుంది. ట్రైకోడెర్మాను ఉపయోగించడం ద్వారా వివిధ పంటలలో ప్రధాన తెగుళ్లను సమర్థవంతంగా నియంత్రించవచ్చు. వరి పంటలో పాము పొడ, పొట్టకుళ్ళు, గోధుమ మచ్చ తెగుళ్లను, పత్తి, మిరప, పప్పుధాన్య పంటల్లో వేరుకుళ్ళు, నారుకుళ్ళు, ఎండు తెగుళ్లను, వేరుశనగ పంటలో కాండం కుళ్ళు, ఎండువేరు కుళ్లను, పసుపు పంటలో ఆకుపచ్చ మరియు దుంప కుళ్లను, అలాగే అరటి పంటలో పనామా తెగులు, పొద్దుతిరుగుడు పంటలో నలుపు వేరుకుళ్లను ట్రైకోడెర్మా వినియోగంతో సమర్థవంతంగా నియంత్రించవచ్చు. ఇక ముఖ్యమైన విషయాలు చూసినట్లయితే trichoderma viride అనే శిలీంద్రనాశిని పంటకు హాని కలిగించే శిలీంధ్రాలను ఆశించి వాటిని నిర్మూలిస్తుంది. తొంభై కిలోల పశువుల ఎరువులో పది కిలోల వేపపిండి కలిపి నీడ ఉన్న ప్రదేశంలో చదరంగా గుట్టగా పోయాలి. ఈ మిశ్రమంపై ఒకటి నుండి రెండు కిలోల ట్రైకోడెర్మాను పొరలుగా చల్లి ఒక కిలో బెల్లం కలిపిన నీటిని తేమగా ఉంచేలా చల్లాలి. తేమ ఆవిరి కాకుండా గోనె పట్టాలు కప్పి రోజూ నీరు చిలకరిస్తూ తేమను కాపాడాలి. ఏడు నుంచి పది రోజుల్లో ట్రైకోడెర్మా శిలీంధ్రం ఎరువులో పూర్తిగా వ్యాపిస్తుంది. అన్ని రకాల పంటల్లో విత్తన శుద్ధికి నేల, వేరు వ్యవస్థలో వాడటానికి అనుకూలంగా ఉంటుంది.
నేల యొక్క భౌతిక లక్షణాలు వృద్ధి చేసి నేల సారవంతంగా మారేందుకు ఉపయోగపడుతుంది మరియు నేలలో ఉన్న కరగని భాస్వరాన్ని కరిగే విధంగా చేస్తుంది. విత్తన శుద్ధి కొరకు ఐదు గ్రాముల ట్రైకోడెర్మా పొడిని పది మిల్లీలీటర్ల గంజి ద్రావణి లేదా చిక్కటి పంచదార లేదా బెల్లం నీళ్లలో కలిపి ఒక కిలో విత్తనానికి పట్టించి ఆరబెట్టి విత్తుకోవాలి. నారు శుద్ధి చేయటం కోసం యాభై గ్రాముల ట్రైకోడెర్మాను పది లీటర్ల నీటిలో కలిపి అందులో నారు వేర్లను ముంచి పది నుంచి పన్నెండు నిమిషాల తర్వాత నాటుకోవాలి. నేల ద్వారా వ్యాప్తి చెందే తెగులు నివారించడానికి రెండు వందల యాభై గ్రాముల ట్రైకోడెర్మాను వంద కిలోల పశువుల ఎరువుతో కలిపి ఒక ఎకరం పొలంలో వేసి కలియదున్నాలి. ట్రైకోడెర్మాను రసాయన ఎరువులు మరియు పురుగు మందులతో కలిపి వాడకూడదు. ఒకవేళ వాడాల్సి వస్తే కనీసం పదిహేను రోజుల వ్యవధి ఇవ్వాలి. trichoderma విరిడిని చల్లని పొడి ప్రదేశంలో నిల్వ చేయాలి మరియు తయారు చేసిన ఆరు నెలల్లోగా వాడుకోవాలి. ప్రస్తుతం కిలో ప్యాకెట్ ధర వంద నుంచి నూట ఇరవై రూపాయలకు మార్కెట్లో లభిస్తుంది. పత్తి, మిరప, పప్పు ధాన్య పంటల్లో వేరుకుళ్ళు, నారుకుళ్ళు మరియు ఎండు తెగుళ్లను సమర్థవంతంగా నియంత్రించవచ్చు.